So hi sister.
Hi brother.
So coming soon OG movie ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
చాలా బిగ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఎందుకంటే అది చాలా బ్లాక్ బస్టర్ అవుతుందని అందరు ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నాం. ఇంకా టాప్ లీడ్లో ఉంటుంది అనుకుంటున్నాం మేము ఆ మూవీ ప్రెజెంట్.
ఓజీ
ఎందుకంటే పొలిటీషియన్స్ మూవీస్ రెండు బ్యాలెన్స్ చేసి చేస్తున్నారు కదా, అందుకని నేను ఇంకా అందరమే అలాగే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం టాప్లో ఉంటుందని ఈ మూవీ.
ఎక్కడ ప్రాపర్ మీది?
ఆంధ్ర.
సో కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
Oh super
ఏం నచ్చిందండి?
way of his talking first of all.
So కొంతమంది కళ్యాణ్ గారు సరిగ్గా పని చేయట్లేదు అంటున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
ఇంకా ఇప్పుడే కదా రీసెంట్గానే అయ్యింది కదా పొలిటీషియన్స్ ఇవన్నీ ఇప్పుడే కదా వచ్చారు, టైం ఇవ్వాలి కదా వాళ్ళు కూడానా. వీళ్ళు ఏమైనా చేస్తారు చూడాలి కదా, ఇంకా చాలా టైం ఉంది. ఏమీ చూడకుండా నేమ్ పెట్టడం కరెక్ట్ కాదు కదా.
సో అంటే జగన్ గారు, పవన్ కళ్యాణ్ గారు బెస్ట్ లీడర్ ఎవరు అనుకోవచ్చు?
అటు జగన్ కూడా మంచిగానే చేశారు, దట్టు ఇప్పుడు ఈయన పరిపాలన చూస్తానే కదా ఎలా చేశారో లేదో తెలిసేది. ఇంకా పూర్తిగా చూడలేదు మనం, చూడకుండా జడ్జ్ చేయకూడదు కూడా.
సొంత డబ్బులు ఖర్చు పెట్టడంపై మీ అభిప్రాయం ఏంటి?
I mean
అంటే కళ్యాణ్ గారు సొంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు కదా, సో ఎలా అనిపిస్తుంది?
it's best decision. ఎవరు తీసుకోరు అలాగా, ఎందుకంటే వాళ్ళ పర్సనల్ మనీ ఎవరు యూజ్ చేస్తారు ప్రజెంట్ జనరేషన్స్లో, అతను కాబట్టి యూజ్ చేస్తున్నారు, దట్టు మన యూజెస్ కోసం.
కాదండి, అంటే ఎవరైనా కన్న కొడుకు అంటే మన ఫ్యామిలీ తర్వాత ఎవరైనా, కానీ కళ్యాణ్ గారు సో కన్న కొడుకు కన్నా ప్రజలే ఎక్కువ అంటాడు. సో ఎలా అనిపిస్తుంది ఆ మాటలు విన్నప్పుడు?
అసలు ఎవరు కూడా అంత ఫస్ట్ ఎవరైనా ఫ్యామిలీ తర్వాతే అంటారు, కానీ ఆయన ఫస్ట్ మనల్ని ప్రిఫర్ చేస్తున్నారు. అక్కడ హ్యాట్స్ ఆఫ్ అని చెప్పచ్చు మనం.
ఓకే, కళ్యాణ్ గారిలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి?
పవర్, ఈ స్టైల్, ఇలా హెయిర్ స్టైల్ అంటారు, సూపర్ ఉంటుంది.
ఓకే, ఆ హెయిర్ స్టైల్ ఫ్యాన్ అయిపోయారా?
రీసెంట్ I mean politics అప్పుడు వచ్చారు మా సిటీకి, మా విలేజ్కి వచ్చారు, చూసాం అప్పుడు.
మాట్లాడినావా?
మాట్లాడలే కానీ చూసాం, వీడియోస్ చూసాం.
ఎలా అనిపించినాడు కళ్యాణ్ గారు?
వర్షం వస్తున్నా కూడా ఆయన స్పీచ్ ఆపలేదు, సూపర్ ఉంది మొత్తం. స్పీచ్ అయ్యే వరకు మేము ఉన్నాం, మా ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్ అందరం.
ఓకే, సో ఇంకొక విషయానికి వస్తే అండి.